హలో అందరికీ జై భీమ్. ఆంధ్రప్రదేశ్లో 2019 నుండి 2024 వరకు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో వాటికి మించి కూడా హామీలు, అంటే ప్రజలకి సంక్షేమానికి సంబంధించినటువంటి హామీలు ఎక్కువగా ఇవ్వటం జరిగింది. అందులో భాగంగా రేషన్ సరుకులు తీసుకోవడానికి లబ్ధిదారులందరూ కూడా రేషన్ షాపుకు వెళ్లకుండా కేవలం ప్రభుత్వం కొన్ని వాహనాల ద్వారా రేషన్ సరుకులు మన ఇంటి వద్దకే తీసుకొచ్చే ప్రక్రియని Ysrcp ఘనంగా ప్రారంభించింది. దానికి సంబంధించి రాష్ట్రంలో ఒక 10,000 వెహికల్స్ను కూడా ప్రభుత్వం ఏర్పాటు చేసి ఒక 10,000 కుటుంబాలకి జీవనోపాధిని కల్పిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. అది యథావిధిగా అది చాలా బాగా జరిగిందని చెప్పుకోవచ్చు ఆ కార్యక్రమం కూడా. సో అయితే ఆ తర్వాత 4.5-5 సంవత్సరాల పాటు రాష్ట్రంలో రేషన్ షాపులకు వెళ్ళే పరిస్థితి అయితే ప్రజలకు లేదు. సో ఇంటి వద్దకే వాహనాలు రావటం, వాళ్ళు ఇంటి వద్దనే రేషన్ కార్డు తంబేయటం, రేషన్ తీసుకోవడం జరిగిపోయింది. చాలా ఈజీగా ఉంది. అంటే ఆ పెన్షన్లు ఏ విధంగా అయితే ఆ వృద్ధులకు, ఒంటరి మహిళలకు ఇంటి వద్దకు వచ్చి ఇచ్చారో సేమ్ రేషన్ సరుకులు కూడా అదే విధంగా ఇంటి వద్దకే ఇవ్వటం జరిగింది. సో ఇది ఎలా ఉంటే ప్రజలందరూ కూడా హర్షించారు. ఆ రోజున గొప్ప పండగ కూడా చేసుకున్న పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. అయితే అనూహ్య రీతిలో కూటమి ప్రభుత్వం 2024లో విజయం సాధించి వచ్చిన తర్వాత 10 నెలలు, 11 నెలలు, దగ్గర దగ్గర సంవత్సరంగా వస్తుంది. అయితే సంవత్సరం తర్వాత రేషన్ వాహనాలని రద్దు చేసే దిశగా వారి క్యాబినెట్ ఆమోదం తీసుకుంది. సో ఇప్పుడు జూన్ 1 అంటే ఈ రోజు నుండి రేషన్ వాహనాలన్నీ కూడా తొలగించబడ్డాయి అని సివిల్ సప్లై మినిస్టర్, ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ సీఎం గారు చెప్పడం జరిగింది. సో దీనివల్ల రాష్ట్రంలో ఒక్కసారిగా హఠాత్తుగా ప్రజలందరూ కూడా కొంచెం ఆలోచనకు గురైనటువంటి సందర్భంగా మొదలైందనమాట. సో ఇప్పుడు ఈ రేషన్ వాహనాలన్నీ కూడా 2027, 28 దాకా కూడా పర్మిషన్ ఉంది. నాటి Ysrcp ప్రభుత్వం వారికి అవకాశం కల్పించింది. ప్రభుత్వం అగ్రిమెంట్ చేసింది వారిని 2027, 28 వరకు ఉంచుతామని. సో ఇప్పుడు ఆ పరిస్థితి ఏమి లేకుండా హఠాత్తుగా కేబినెట్ తీర్మానం చేసుకొని కూటమి ప్రభుత్వం వారిని తొలగించడం జరిగింది. సో దీనివలన ఆంధ్రప్రదేశ్ ప్రజల్లో అయోమయ స్థితి ఏర్పడింది. అంతేకాదు, ఒక 10,000 పైగా ఉన్నటువంటి ఈ వాహనాలు వారి కుటుంబాలన్నీ కూడా ఇప్పుడు రోడ్డెక్కే పరిస్థితి అయితే వచ్చేసింది. సో అంతేకాదు, ఇప్పుడు ఆ రేషన్ సరుకులన్నీ కూడా మరలా పూర్వస్థితికి రేషన్ షాప్కి వెళ్ళి తీసుకోవాలా అసలు పరిస్థితి ఏర్పడింది. అంటే ఇప్పుడు గతంలో ఒక సామెత ఉండేదన్నమాట, ఉన్నది పోయా ఉంచుకున్నది కూడా పోయిందన్న సామెతలాగా ఉన్నటువంటి పథకాన్ని తీసేసి మరలా మొదటికి తీసుకెళ్తే ఇప్పుడు దీని మీద నెటిజన్స్ ఆ లబ్ధిదారులు అందరూ కూడా ఏం మాట్లాడుతున్నారంటే, రేషన్ షాపులు అంటే రేషన్ డీలర్లకి మేలు చేకూర్చే విధంగా కూటమి ప్రభుత్వం బయలుదేరింది. వారు అమ్ముకోవడానికి రేషన్ బియ్యాన్ని అమ్ముకొని సొమ్ము చేసుకోవడానికి ఇవన్నీ కూడా బాగా కలిసి వచ్చే అవకాశాలని చెప్పేసి ప్రజలందరూ కూడా వాపోతూ ఉన్నారు. ఇవాళ అయితే కొన్ని రేషన్ షాప్ దగ్గర క్యూలుగా నిలబడి గుంపులుగా తరలి వచ్చిన పరిస్థితులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఇది మనం ఆ ఫొటోస్ కర్నూలు జిల్లాలో ఒక చోట అది ఉంది, అది తమ్నేల్లో కూడా మనం ఆ ఫోటోని ఇవ్వటం జరిగిందనమాట. సో ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు ఆ కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంతో ప్రజలందరూ కూడా ఒక్కసారిగా దిగాలు పడిపోయారు. ఇప్పుడు ఇన్నాళ్ళు అంటే 5 ఏళ్ల పాటు రేషన్ సరుకులు ఇంటికి వచ్చి ఇచ్చినటువంటి పరిస్థితి నుంచి మరలా వారింటికి వెళ్ళి తీసుకోవాలంటే కొంచెం కష్టతరమైన పరిస్థితి అనుకోవచ్చు. సో కూటమి ఏం చేస్తుంది, ఎలాంటి పరిస్థితులు ఎలాంటి నిర్ణయాలు తీసుకుంది అని చెప్పి ప్రజలందరూ కూడా కొంచెం ఆలోచన చేస్తున్నారు. ఇదంతా కూడా కేవలం మోసం, కుట్ర, రేషన్ డీలర్లను బతికించడానికి, వారి దగ్గర నుంచి ముడుపులు తీసుకోవడానికి స్థానిక ఎమ్మెల్యేల దగ్గర నుంచి, అదేవిధంగా రాజకీయంగా అంటే కింది స్థాయి నుంచి పై స్థాయి దాకా కూడా వారి దగ్గర నుంచి ముడుపులు తీసుకునే ప్రక్రియలో భాగంగా ఇదంతా కూడా చేస్తున్నట్టుగా కూటమి ప్రభుత్వం మీద ప్రజలందరూ కూడా ధ్వజమెత్తా ఉన్నారు. సో ఇప్పుడు రేషన్ వాహనాలు లేవు, మరలా రేషన్ ఆ డీలర్స్ వాళ్ళ షాప్కి వెళ్ళి మనం అందరం కూడా ఇప్పుడు రేషన్ తీసుకోవాల్సిన పరిస్థితి, అక్కడ క్యూలో ఉండాల్సిన పరిస్థితి కూడా వచ్చేసింది అన్నమాట. సో ఇది ఎటు పోతుంది అనేది అర్థం కాని పరిస్థితిలో ఉంది.